पूर्वसन्ध्या प्रवर्तते। उत्तिष्ठ हनुमद्देवा कर्तव्यं दैवमाह्निकम्। उत्तिष्ठोत्तिष्ठ रुद्रांस।
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరికీ హ్యాపీ ట్యూస్డే అండి. ట్యూస్డే మార్నింగ్ లేచానండి. లేచిన వెంటనే టీవీ దగ్గరికి వెళ్ళిపోయి ఏ రోజు సుప్రభాతం ఆ రోజు వేస్తానండి. మండే అనుకోండి, మండే ఈశ్వరుడికి సంబంధించిన సుప్రభాతం వేస్తాను. ఆ తర్వాత ఈరోజు ట్యూస్డే కదా, ఆంజనేయ స్వామి సుప్రభాతం అయితే వేసాను. అలా మనం సుప్రభాతం వేసుకొని ఇంట్లో పనులు చేసుకుంటూ మనం పూజ చేసుకొని ఇంట్లో పనులు చేసుకుంటే ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది, పాజిటివ్గా ఉంటుందండి. లేచానండి. లేచి బాల్కనీ తలుపులన్నీ తీసానండి, కిటికీ తలుపులు కూడా తీసాను. ఇలా తీయడం వల్ల మనకి ఫ్రెష్ ఎయిర్ అనేది లోపలికి వస్తుందన్నమాట. ఎప్పుడు కూడా కిటికీలన్నీ మనం మార్నింగ్ లేచిన వెంటనే కిటికీలన్నీ తీసి ఒక ఒక కాసేపు ఉంచాలన్నమాట. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడైతే నేను నైట్ ప్రతిరోజు నేను డ్రై ఫ్రూట్స్ నానపెడతాను. ఈరోజైతే వామ్ వాటర్ ఏమీ తాగలేదండి. మామూలుగా ఇక్కడ కొంచెం మెంతులు అయితే నానపెట్టుకొని తాగుతానండి. అప్పుడప్పుడు తాగుతాను, ఎందుకంటే నాకు కొంచెం షుగర్ లెవెల్స్ ఉన్నాయి కాబట్టి అప్పుడప్పుడు నేను ఇలా హాట్ వాటర్ ఒక్కొక్కసారి తాగుతాను, ఒక్కొక్కసారి ఇలా మెంతులు నానేసుకొని తాగుతాను, లేదంటే పౌడర్ కూడా తాగుతూ ఉంటాను. దా దీంతో పాటు ట్యాబ్లెట్స్ కూడా వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇగోండి బెడ్షీట్ కూడా చక్కగా మనం పడుకొని లెగ్గానే బెడ్షీట్ అన్నీ చక్కగా మడత పెట్టుకొని చక్కగా ఉంచుకోవాలన్నమాట. మా ఇద్దరు పిల్లలు కూడా వేరే బెడ్రూమ్లో పడుకున్నారండి. నేను ఒక్కదాన్ని లేచి నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడైతే పెసరట్టు, ఆ తర్వాత పెసరట్టు కోసం నైట్ నానపెట్టాను. ఆ తర్వాత ఇగోండి రాజ్మా కూడా నానపెట్టానండి ఇవాళ కర్రీస్ కోసం. స్నానం చేసి వచ్చిన తర్వాత ఇగోండి ఇక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయండి. ఇక్కడ మొక్కలైతే బ్యాంబో ట్రీ ఒకటి కొనుక్కున్నాను, జూట్ ప్లాంట్ ఉంటుంది కదండి, అదొకటి కొనుక్కున్నానండి. ఇవి లక్కీ ప్లాంట్స్ అని చెప్తారండి. ఇవి ఇంట్లో ఉంటే అదృష్టం అని చెప్తారు. అదృష్టమో లేదో కానీ ఈ మొక్కలు చూస్తే కొంచెం మనకి పాజిటివ్గా ఉంటుందని నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నానండి. బాగా వచ్చాయండి. దీనికైతే ఒక టూ డేస్కి ఒకసారి వాటరింగ్ అయితే చేస్తానండి. నాకైతే ఈ బ్యాంబో ట్రీ అయితే నాకు అలవాటేనండి పెట్టుకోవడం, శ్రీకాకుళం నుంచి పెట్టుకోవడం అలవాటు. కానీ కొన్ని రోజులుగా పెట్టుకోలేదండి. ఆ తర్వాత ఇగోండి మన బాల్కనీలో హ్యాంగింగ్ చేశాను కదా, హ్యాంగింగ్ చేసినవి తీసి వాటరింగ్ చేస్తున్నాను. మా బాల్కనీలో వాటరింగ్ చేస్తే కింద మ్యాటీ ఉంది కదండి, గ్రీన్ మ్యాట్, అది తడిచిపోతుంది. అలాగే కింద కూడా పడతాయండి వాటరు. అందుకోసమే తీసి రెగ్యులర్గా నేను వాటర్ వాటరింగ్ చేసి కాసేపు ఆ వాటర్ అంతా కిందకి దిగిపోయిన తర్వాత మళ్ళీ దాని ప్లేస్లో పెట్టేస్తానండి. ఓకేనా? ఈ విధంగా చేస్తూ ఉంటాను. నాకు మొక్కలంటే కొంచెం పిచ్చండి, ఇంకా మొక్కలు కొనాలనిపిస్తుంది కానీ కొంచెం అంటే ఇప్పుడిప్పుడు ఎక్కువ ఖర్చులు అయ్యాయి కదా, నిదానంగా కొనుక్కుందాంలే అని నేను ఇంకా దేని జోలికి వెళ్ళలేదు. మొన్నే స్టా సామాన్లు పాత సామాన్లు ఇవన్నీ కొన్నాను కదా, ఒక ఇరవై వేలకు పైన సామాన్లు అన్నీ ఇచ్చేసి, పాత సామాన్లు అన్నీ ఇచ్చేసి కొత్త సామాన్లు కొన్నాను కదండి. ఇప్పుడే అన్నీ కొనుక్కుంటే మళ్ళీ ఇంట్లో వాళ్ళు కూడా మనకి చిరాకు చేస్తారనమాట, తిడుతూ ఉంటారనమాట. మన మనకేంటంటే ఇల్లు అల అలంకారంగా ఉంచుకోవడం నాకు ఇష్టం అనమాట. ఇల్లు బాగా ఉంచుకోవడం నాకు ఇష్టం అనమాట. ఓకేనా? సరే, అయితే ఇక్కడ ఇగండి నేను స్నానం చేసి వచ్చిన తర్వాత ఈ పనులు చేశానండి. ముందుగా నేను స్నా దీపారాధన చేయకముందు ముందు నేను మిక్సీ గ్రైండర్ అయితే చేసేస్తున్నానండి. ఎందుకంటే దీపారాధన అయిపోయిన వెంటనే మనకి డైరెక్ట్గా టిఫిన్ తినేసుకోవచ్చు అనుకొని స్నానం చేసి వచ్చిన తర్వాత ఈ వాటరింగ్ చేసేసాను పువ్వులు పూల మొక్కలకి, అదే ఈ ప్లాంట్స్కి. ఇగోండి ఈరోజు పెసరట్టుకి నానబెట్టాను నైట్, కొంచెం పెసలే నానబెట్టానండి. మా పిల్లలు ఎక్కువగా టిఫిన్ ఒక రెండు దోశలు మూడు దోశలు ఇంతే తింటారు. పెసరట్టు అయితే కొంచెం ఒక రెండు ఇలా తింటారు. మామూలు ఎగ్ దోశ అయితే ఒక రెండు మూడు తింటూ ఉంటారు, కానీ పెసరట్టు అయితే ఎక్కువగా లైక్ చేయరండి. ఒక రెండు వరకు తింటారు, అదైనా సరే రెండు చట్నీలు చేస్తేనే తింటామని చెప్తారనమాట. ఇగోండి ఇక్కడైతే నేను పెసరట్టుకి గ్రైండ్ చేసేస్తున్నానండి. గ్రైండ్ చేసిన తర్వాత ఇది ఒక పక్కన పెట్టేస్తానండి. మీకు నేను చెప్పాను కదా, నేను పొద్దున్న లేచిన నుండి సాయంత్రం వరకు ఏ ఏ పనులు చేస్తాననేది పెడుతూ ఉంటానండి. నేను పూజా విధానం ఎలా చేసుకుంటాను సులభముగా ఇంటి దగ్గర, ప్రత్యేక దినాలప్పుడు ఎలా చేసుకుంటున్నాను అనేది తర్వాత వీడియోలో చెప్తానండి. ఇప్పుడైతే నేను పూజ ఎలా చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు. నేను ప్రతి వీడియో కూడా నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టు సిక్స్టీన్ మినిట్సే పెడుతున్నానండి. మరి లాంగ్ అయితే పెట్టట్లేదు. ఎక్కువగా లాంగ్ పెట్టినా సరే చూడట్లేదు అనమాట. ఒక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చూస్తే ఒక ఫోర్టీన్ మినిట్సే చూస్తున్నారు, ఒక ఫోర్ మినిట్సే చూస్తున్నారు. మీకు మీకు అయితే అక్కడ ఇన్ఫర్మేషన్ అయితే దొరకదనమాట. పూర్తిగా చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేవచ్చు. అయితే ఇగోండి నిత్య దీపారాధన ఎలా పెట్టుకోవాలి, ప్రతినిత్యం నేను నిత్య దీపారాధన ఎలా పెట్టుకుంటాను అనేది మీకు ఈరోజు నేను చూపిస్తానండి క్లియర్గా. ముందుగా నేను పూజా మందిరంలోకి స్నానం చేసి వెళ్తానండి. వెళ్ళిన తర్వాత ఒక బౌల్తో నీళ్ళు పట్టుకొని వెళ్తాను. ప్రతి వీడియోలో మీకు చెప్తానే ఉన్నానమాట. ఇప్పుడు మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఎప్పుడు కూడా డైరెక్ట్గా మనం కవర్లో వేయకూడదు అనమాట ఆ పువ్వులు అనమాట. మనము నిన్న నిన్న పెట్టిన పువ్వులు ఈవేళ నిర్మాల్యం చేసేయాలన్నమాట. చేసేసిన తర్వాత అందులో ఒక బౌల్తో నీళ్ళు పట్టుకొని వెళ్ళి అందులో పువ్వులు మనం వేయాలి. అప్పుడే మన పూజా ఫలితం అనేది వస్తుంది. ఆ తర్వాత మొక్కలకు వేసేయండి ఆ నీళ్ళతో సహా, ఓకేనా? ఇలా అయితే నేను అన్నీ తీస్తున్నానండి. తీసేసిన తర్వాత అక్కడ తడిగుడ్డతోని ప్రతి నిత్యం అయితే నేను తడిగుడ్డ పెడతానండి పూజా మందిరంలో. తడిగుడ్డ పెట్టిన తర్వాత ఆ పూజా సామాగ్రి అంతా నాకు నైటు బయటకు వెళ్ళి వచ్చాను కదండి, నేనైతే పూజా మందిరం సామాన్లు ఏమీ తోముకోలేదండి. ఉదయాన్నే తోముకున్నాను. అందుకోసం నిన్న నాకు కుదరలేదు. ఒక్కొక్కసారి ఎక్కువగా పని ఉంటుందన్నమాట. ఇలా ఇలా మనం తోముకోపోతే. ఇగోండి ఇవర ఈరోజు అయితే నేను ఇవన్నీ తీసేస్తున్నానండి. తీసేసి పేర్చుకుంటున్నాను. కొంతమంది సిస్టర్స్ అక్క పూజ పూజ మందిర్ టూర్ చేయండి అక్క అని అంటున్నారు. తప్పకుండా పూజా మందిరం టూరు తప్పకుండా చేస్తాను. కిచెన్ టూర్ కూడా చేస్తానండి. కొంచెం సమయం నాకు కావాలి. మనం పూజా మందిరం ఎలా కట్టుకోవాలి వాస్తు ప్రకారము అనేది కూడా నేను చెప్తాను. అలాగే ఏ దేవుడి పటాలు పెట్టుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా మీ అందరికీ తెలియజేస్తానండి. ఆ తర్వాత ఇగోండి చక్కగా అన్నీ అక్కడ తీసేసిన తర్వాత తడిగుడ్డ పెట్టుకున్న తర్వాత నేను ఎక్కువగా దేవుడి మందిరంలో కుబేరం కుబేరం ముగ్గు వేస్తూ ఉంటాను. అలాగే పద్మ ముగ్గు వేస్తాను. ఎక్కువగా నాకు ముగ్గులు రావండి. పద్మ ముగ్గు ఒక కుబేర ముగ్గే ఎక్కువగా నేను దేవుడి మందిరంలో వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటే చాలా మంచిదండి. కానీ చాలామంది కిందన పసుపు కుంకుమ వేస్తున్నారు, అలా వేయొద్దు. పీఠం మీద వేసుకునేటప్పుడు పసుపు కుంకుమ వేయండి, కింద మాత్రం పసుపు కుంకుమ వేయొద్దు, ఓకేనా? తొక్కిస్తే తప్పు కదండి, అందుకు. ఆ తర్వాత మనం పువ్వులు అయితే ముందుగా పెట్టుకోవాలని నేను నిత్య దీపారాధన కోసమే చెప్తున్నానండి. ఆ నిత్య దీపారాధన అయితే ప్రతి నిత్యం పంచోపచార పూజ అయితే చేస్తాను. పంచోపచార పూజ అంటే ఏమీ లేదండి, గంధం, ధూపం, దీపం, నైవేద్యం, ఆ తర్వాత పుష్పం, ఈ ఐదు ఉపచారాలతో మనం దేవుడికి పూజ చేసుకోవడమే పంచోపచార పూజ అని అంటాము. చాలామంది ఒత్తు వేసి నూనె వేస్తారు. అలా కాకుండా ముందుగా మనము ప్రమిదలు అన్నీ చక్కగా తోమేసి తుడుచుకోవాలన్నమాట. ప్రమిదలు తుడుచుకున్న తర్వాత నేను ప్రతి నిత్యము మూడు కుందులు పెట్టుకుంటాను. ఒకటి కామాక్షి అమ్మవి అమ్మది పెట్టుకుంటాను, రెండు మామూలు నిత్య దీపారాధనలు పెట్టుకుంటాను అనమాట. ఎండి కుందుల్లోనే పెడతాను. ఎక్కువగా మీకు వీలుంటే వెండి కుందుల్లో పెట్టండి ప్రతి నిత్యము, చాలా శ్రేష్టమండి ఎండు కుందుల్లో మనం దీపారాధన చేస్తే. ఆ తర్వాత ముందుగా మనం పువ్వులు అయితే పెట్టుకోవాలి కదా దీపారాధన చేసేటప్పుడు. పువ్వులు పెట్టేసుకున్న తర్వాత కొంచెం గంధం కూడా ఒక పువ్వుకి అద్ది స్వామివారికి సమర్పించాలి అనమాట. గంధం సమర్పయామి అని అనుకోవాలి. ఆ తర్వాత నేను ముందుగా అదే సారీ అండి, దీపం పెట్టిన తర్వాత గంధం సమర్పయామి అని ఒక పువ్వుతో గంధాన్ని ముంచి పువ్వులో ముంచి స్వామివారికి పెట్టాలన్నమాట. కామాక్షి దీపాన్ని ముందు వెలిగిస్తానండి. ఆ తర్వాత రెండు దీపాలు వెలిగిస్తాను. ఇంకా చెప్పడం మర్చిపోయానండి, పువ్వులు పెట్టేసి పటాలకి పువ్వులు పెట్టేసిన తర్వాత దీపారాధన చేసిన తర్వాత ఆచనీయం చేసుకోవాలన్నమాట. అంటే మనం ప్యూరిఫై అయిన అయినట్టుగా అనమాట. మనం తెలుసు కానీ తెలియక కానీ ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే అవి పోతాయి అనమాట. అప్పుడు మనము ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః, ఓం గోవిందాయ నమః అని మనము స్వామివారివి ఉంటాయండి, నిత్య దీపారాధనలో ఉంటాయన్నమాట. ప పదిహేను పదహారు ఉంటాయండి, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. దాంతో మనము చదువుకోవాలన్నమాట. ఉపేంద్రాయ నమః, జనార్దాయ నమః, రిషికేశాయ నమః ఉంటుంది కదండి, అలా మనం చదువుకోవాలన్నమాట. చదువుకున్న తర్వాత మనం ఆచర్యం చేసుకొని ఇది చదువుకోవాలి. చదివేసిన తర్వాత దీపారాధన చేసుకొని స్వామివారికి మీకు ఏ మంత్రాలు వస్తే ఆ మంత్రాలు చదువుకోవాలి. నేను ప్రతినిత్యం నాకు ఏదైనా ఎక్కువగా పని ఉంటే మామూలుగా పంచోపచార పూజ చేసుకొని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చదువుకుంటాను. ఈ నామం చదువుకుంటే మనము లలి అంటే విష్ణు సహస్రనామం చదువుకున్నంత ప్రతిఫలం ఉంటుందంట. అలాగే శివ సాక్షాత్తు శివుడే పార్వతీదేవికి వర్ణించాడంటండి ఈ నామం కోసము, శ్రీరామ నామం కోసము. అది తప్పకుండా నేను చదువుకుంటాను. ఆ తర్వాత సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి గౌరీ నారాయణి నమస్తుతే అని చదువుతూ ఉంటానండి. అలా నేను చదువుతూ ఉంటాను, పూజ చేసుకుంటాను. శ్రీరామ శ్రీరామ ఓం నమ శివాయ ఇలా అనమాట. స్వామివారికి అభిషేకం చేసేటప్పుడు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చదువుకొని నాకు వచ్చిన మంత్రాలు చదువుకొని నేనైతే హారతి అయితే ఇచ్చేస్తానండి. హారతి ఇచ్చి మొత్తం ఇల్లంతా ధూపం ఇచ్చేస్తాను. ఇది ఓన్లీ నిత్య దీపారాధన మాత్రమేనండి, ఎంత హడావుడి ఏం చెయ్యనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే పీఠం వేసి పూజ చేసేటప్పుడు అప్పుడు షోడోపచార పూజ చేస్తాను. అంటే పదహారు ఉపచారాలతో అమ్మవారికి ఆహ్వానం పలికి అప్పుడు పూజ చేసుకుంటున్నాను అనమాట. మామూలుగా కొంచెం పంచోపచార పూజ రోజువారీ నేను చేసుకొని అమ్మవారి దగ్గర సాయంత్రం అయితే లలిత సహస్రనామం చదువుకుంటున్నాను అండి. ప్రతిరోజు లలిత సహస్రనామం నాకు ఎప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది అన్నప్పుడే లలిత సహస్రనామం అయితే చదువుకుంటాను ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏదైనా అర్థం అవ్వకపోతే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. మనం ఎలాగ పూజ చేసినా సరే భక్తితో పూజ చేయాలన్నమాట. స్వామివారికి భక్తి ఒక అరగంట కాకపోయినా పది నిమిషాల్లో మనం పూజ చేసుకున్నా సరే మనస్తృప్తిగా ఆ పది నిమిషాలు ఆ స్వామివారికి మనకి కనెక్ట్ అయ్యి ఉండి అమ్మవారికి పూజ అయితే చేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ప్రతి నిత్యం నేనైతే ఎప్పుడూ మీకు చెప్తూనే ఉంటాను, ఇంట్లో పాజిటివ్ ఉండాలన్నా నెగిటివ్ పోవాలన్నా ప్రతి నిత్యం సంధ్య దీపారాధన, ఉదయం దీపారాధన చేసుకోండి. ఏ ఇంట్లో ఈ రెండు పూట్ల దీపారాధన చేస్తారో వాళ్ళ ఇంట్లో అష్టైశ్వర్యాలు ఉంటాయండి. అష్టైశ్వర్యాలు అంటే ఓ డబ్బని కాదండి, మనసు ప్రశాంతంగా ఉండడం, అప్పులు లేకుండా ఉండడం, పిల్లలు మనశ్శాంతిగా ఉండడం, భర్త మనశ్శాంతంగా, మనం మనం తిన్నది కొంచెమైనా సరే మనశ్శాంతిగా ఉండడం అనమాట. ఓకేనా? ఈ విధంగా అయితే చేసుకోండి. నాకు తెలిసింది మా పెద్దలు నాకు నేర్పించినవి మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఓకేనా? పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. పిల్లలు అయితే లేచారు. పిల్లలు లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే టమాటా చట్నీ అయితే ఈరోజు నేను చేయలేదండి. నైట్ చేసిన టమాటా చట్నీ మార్నింగ్కి ఉండిపోయిందండి. ఆ తర్వాత పల్లి కొబ్బరి చట్నీ అయితే దీనికి చేశాను. దీనికైతే అల్లం చట్నీ బాగుంటుంది, కానీ నాకు టైం లేదండి, అందుకోసం నేను అల్లం చట్నీ ఏం చేయలేదు. పిల్లలైతే మమ్మీ ఫస్ట్ నువ్వు తిని మమ్మీ, తర్వాత మాకు వేయి మమ్మీ అని అన్నారు. ఇగండి నేనైతే ఫస్ట్ నేను తినేస్తున్నాను. ట్యాబ్లెట్ ఉంది కదా, ట్యాబ్లెట్ వేసిన తర్వాత తినాలి అనమాట. నాకు ఎయిట్ థర్టీ నైన్ కల్లా ట్యాబ్లెట్ ఉంటుందండి. ఆ ట్యాబ్లెట్ వేసిన వెంటనే అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత నేను ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ చేయకపోతే ఓట్స్ అయినా సరే, అంబలైనా సరే, రాగి జావ అయినా ఏదో ఒకటి తీసుకుంటాను. ఇక్కడ నాది బ్రేక్ఫాస్ట్ అయిపోయిందండి. తర్వాత రైస్ కూడా పెట్టేశాను ఒక పక్క. ఆ తర్వాత ఇక్కడ రాజ్మా కూడా నానబెట్టాను కదా, అవి అయితే ఉడకబెట్టాను, అవి వంట చేయాలి. తర్వాత పిల్లలు అయితే లేచారు. పిల్లలు లేచిన తర్వాత ఇక్కడైతే పిల్లలకి టిఫిన్ అయితే చేస్తున్నానండి. మా పిల్లలకి ఎక్కువగా పెసరట్టు ఉప్మా ఇష్టము. మమ్మీ ప్లెయిన్ పెసరట్టు ఎందుకు చేసాం మమ్మీ, ఉప్మా చేయలేకపోయా అంటే మర్చిపోయాను నానా అనేసి అన్నాను. సరే ఉల్లిపాయలైనా కట్ చేసేయి మమ్మీ అంటే ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేసి వేసానండి. ఇగోండి ఈరోజు అయితే నా వ్లాగ్ ఇలా ఉంది. ఇంకేదైనా మీకు డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. అందరూ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలుగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి.